ఎంత మోసం! ప్రభావతి ఇంట్లో దోషిగా రోహిణి. చింటూ అమ్మగా ఒప్పుకుని. చింటూకి కంటి ఆపరేషన్ పడాల్సిందే అంటారు డాక్టర్స్. బాలు, మీనాలు అల్లాడిపోతారు. పాపం పేదబిడ్డ ఒక్కర్తే ఎలా చేసుకుంటుంది అని డాక్టర్స్తో మాట్లాడండి, ఆపరేషన్ అయ్యే వరకు అక్కడే ఉండాలని అనుకుంటారు. వీళ్ళు మంచి మనసుకి సంతోషించాలా? రోహిణికి కాల్ చేయలేకపోతున్నందుకు బాధపడాలా అని సుగుణాంబ మనసులో మదనపడుతుంది. చింటూకి ఆపరేషన్ కూడా పూర్తి అవుతుంది. డాక్టర్ వచ్చి కళ్ళకు ఏ ప్రమాదం లేదు, 2 రోజుల్లో కట్లు విప్పుతాం, డిశ్చార్జ్ సంగతి చెప్తాను అని బాలు, మీనా సుగుణాంబతో చెప్పి డాక్టర్తో వెళ్ళిపోతాడు. మరోవైపు రోహిణి ఫర్నిచర్ షాప్లో మనోజ్తో పాటు ఉంటుంది. లాభాల కోసం మనం మామూలు చెక్కతో మంచాలు చేయించి కలప అని అబద్ధం చెప్పి అమ్మేద్దాం, లాభాలు వస్తాయి అంటాడు. రోహిణితో నీ ముఖం అలా చేస్తే నమ్మకం పోతుంది. పైగా నువ్వు వచ్చిన కస్టమర్స్ని గౌరవించడం నేర్చుకో. చూడడానికి వచ్చిన వాళ్ళనైనా అవమానించక ఇందాక వచ్చిన వ్యక్తిని కొనే ముఖమేనా అన్నావు. అతడు హర్ట్ అయి వెళ్ళిపోయాడు. అలాంటి వాళ్ళు మళ్ళీ మన షాప్కి వస్తారా అంటూ ఏకిపారేస్తుంది. ఇంతలో రోహిణికి సుగుణాంబ కాల్ చేయడంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతుంది. చింటూకి బాలేదు, యాక్సిడెంట్ అయ్యింది, ఆసుపత్రికి తీసుకొచ్చాం. మీనా, బాలు కూడా ఇక్కడే ఉన్నారు. మీనాకు బాలేదట కదా, ఆసుపత్రికి తీసుకొచ్చాడట బాలు. చింటూని చూశాక అన్నీ వాళ్ళే దగ్గరుండి చూసుకున్నారు. వాళ్ళు వెళ్ళగానే నీకు కాల్ చేస్తాను, అప్పుడు వద్దువుగాని అని చెప్తుంది. సరే అంటుంది రోహిణి. కానీ మనసు ఆగక మనోజ్తో ఒక అబద్ధం చెప్తుంది. నాకు ఒక ఐడియా వచ్చింది మనోజ్, మనకు హీటర్స్ కొంటే కెటిల్స్ ఫ్రీ అని వచ్చాయి కదా. కానీ ఆ విషయం కస్టమర్కి తెలియదు కదా. వాటిని మనం వాడుకోవచ్చు. దగ్గరలోని ఆసుపత్రులకు వెళ్ళి అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడతాను. కెటిల్స్ వాళ్ళ ఆసుపత్రిలో వార్డ్స్లో పెడతాం అని కెటిల్స్ పైన మన షాప్ నేమ్తో స్టిక్కర్స్ పెడతాం. ఎలా ఉంది ఐడియా అంటుంది. సరే గుడ్ ఐడియా అంటాడు మనోజ్. దాంతో ఆసుపత్రికి వెళ్తున్నా అని చెప్పి రోహిణి కొన్ని కిట్లు పట్టుకొని డైరెక్ట్గా చింటూ ఉన్న ఆసుపత్రి మేనేజర్ని కలుస్తుంది. అతడికి తన ప్రమోషన్ గురించి, కెటిల్స్ ఫ్రీగా ఆసుపత్రిలో పెట్టడం గురించి చెప్పి మొదట చిల్డ్రన్స్ వార్డ్ నుంచి మొదలు పెడతాను అంటుంది. దాంతో వెళ్ళమంటాడు ఆ మేనేజర్.
బాలు, మీనాలు కలిసి అదే వార్డ్ నుంచి వస్తుంటే రోహిణి ఎదురు పడుతుంది. రోహిణి నువ్వేంటి ఇక్కడ అంటుంది మీనా. దాంతో మనోజ్కి మేనేజర్కి చెప్పింది వాళ్ళకు చెప్తుంది. అవును మీరేంటి ఈ వార్డ్ నుంచి వస్తున్నారు అంటుంది రోహిణి. ఏం తెలియనట్లుగా మాకు తెలిసిన ఒక బాబుకి బాలేదంటే చూడడానికి వచ్చాం అంటారు బాలు, మీనా. అవును ఆ బాబుకి ఇప్పుడు ఎలా ఉంది అంటుంది ఫాలో కంగారుగా.
అయ్యో जी. सोनिया.
అదేంటి ఫాలోవర్ అమ్మ బాబు ఎవరో ఏంటో తెలియకుండా అంతగా కంగారు పడుతున్నావు అంటాడు బాలు అనుమానంగా. ఆ అంటే చిన్న పిల్లలంటే నాకు ఇష్టం అందుకే అలా అన్నాను అని కవర్ చేసుకుంటుంది. దాంతో మీనా ఆ బాబుని నువ్వు కూడా చూశావా రోహిణి, మన ఇంటికి 2-3 సార్లు వచ్చారు ఒక బామ్మ బాబు వాళ్ళే అని గుర్తు చేయడంతో ఏం తెలియనట్లుగా అయ్యో వాళ్ళ, పాపం ఆ బాబుకి ఆ బామ్మ తప్ప ఎవ్వరూ లేరు కదా అని మాట కలిపి జాగ్రత్తగా అక్కడి నుంచి జారుకుంటుంది. ఇక మీనాతో బాలు ఈ పార్లర్ అమ్మకి చిట్టుకి ఏదో సంబంధం ఉందని నా అనుమానం, కనిపెట్టాల్సిందే అంటాడు ఫిక్స్ అయినట్లుగా. అయితే మీనా కోపంగా మీకెప్పుడు అనుమానాలే, షాప్ ప్రమోషన్ కోసం వచ్చాను అని చెప్పింది కదా, రండి టాబ్లెట్స్ తీసుకొద్దాం అని తీసుకొని పోతుంది. మరోవైపు చిల్డ్రన్స్ వార్డ్ వైపు వెళ్ళి చిట్టు ఉన్న గదికి వెళ్ళిపోతుంది. చిట్టుని చూసుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంది. తల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని తిడుతుంది. అవసరానికి డబ్బులు ఇస్తుంది. వీలైతే సాయంత్రం వస్తాను ఇంట్లో ఏదో ఒకటి చెప్పి అని బయలుదేరుతుంది. అయితే టాబ్లెట్స్ అవి తీసుకొని బయలుదేరుతుంది. మీనా అదే గది ముందు కూర్చొని బాలుతో చిట్టుని వదిలి రావాలనిపించడం లేదు అనడంతో సరే అయితే వాడిని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో తెలుసుకుందాం రా అని పిలుస్తాడు. తీరా మీనా, బాలు చిట్టు ఉన్న గదిలోకి వెళ్ళబోతుంటే రోహిణి అప్పుడే ఆ గది తలుపు తీస్తుంది. ఇంట్లో వీళ్ళు అటు రోహిణి షాక్ అవుతారు. ఎపిసోడ్ అయిపోయింది. కెటిల్ పెట్టడానికి వచ్చాను అని సింపుల్గా అబద్ధం చెప్పి తప్పించుకుంటుంది లేడీ. ఇక మనోజ్, రోహిణిలు హాల్ కింద పడుకుంటారు. చిట్టు కాళ్ళకు కట్టు ఉండడంతో వెతుక్కుంటూ వెతుక్కుంటూ అమ్మ అమ్మ అని పిలుస్తూ మెట్లు దిగి వస్తాడు. రోహిణికి మెలకువ వచ్చి చిట్టు చిట్టు అని హత్తుకుంటుంది. ఆవేదన అమ్మా అమ్మ నువ్వు మా అమ్మవేనా అంటూ చిట్టు భయపడుతూ నేనే నేనే మీ అమ్మను, అవును నువ్వు నా కొడుకే అంటుంది రోహిణి ఏడుస్తూ. పక్కనే నిద్రపోతున్న మనోజ్కి మేలుకువ వస్తుంది. ఆ మాటలు వినేస్తాడు. ఏంటి వీడు నీ కొడుకా అంటాడు కోపంగా. అయోమయంగా లైట్స్ వెలుగుతాయి. ప్రభావతి, బాలు, మీనా కూడా ఎదురుగా ఉంటారు. ఏంటి రోహిణి చింటూ నీ కొడుకా అని మీనా, ఏంటి ఇదంతా మోసం అని బాలు అంటుంటే మనోజ్ రోహిణి పట్టుకుని ఏయ్ మాట్లాడవేంటి నిజం చెప్పు వీడు నీ కొడుకా అంటాడు. అంతా దోషిగా చూస్తుంటారు. రోహిణి అక్కడితో కమింగ్ అప్ కూడా అయిపోయింది. అసలు విషయం ఏంటంటే అది కల అయి ఉండొచ్చు. ఎందుకంటే చిట్టు ఎప్పుడూ రోహిణిలా అమ్మ అని పిలవలేదు, అత్త అని పిలుస్తాడు. అది ఖచ్చితంగా రోహిణి కలయే ఉంటుంది. బాలు మీనాలే బురిడి కొట్టించిన రోహిణి అంత తేలికగా దొరికేస్తుందా? అది అసాధ్యం కదా అనిపిస్తుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.